అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం అభిమానులకి, venigandla ramu గారి అభిమానులకి, గుడివాడ నియోజకవర్గం గురించి మాట్లాడాలంటే ఆ నియోజకవర్గానికి చెందిన అవసరం లేదండి. ఒక నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. అన్న చెప్పినట్టు, venigandla ramanna చెప్పినట్టు డిపాజిట్ కాదు కదా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న మనిషి కనిపిస్తే మనం బతుకున్నా కూడా బతికలేనట్టు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు venigandla ramu గారిని మీరు ఈరోజు నవ్వుతూ తురుతూ చూస్తున్నారు. ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత నేను ఆరు నెలల క్రితం venigandla ramu గారిని చూశాను. సాంఘిక మాధ్యమాల్లో ఆయన పార్టీలోకి వస్తారని తెలిసి ఆయన గురించి, మా అక్క గురించి, మా పిల్లల గురించి ఏమేం పోస్టులు పెట్టారో మీకు తెలియదు. ఆయన పడ్డ బాధ అంత ఇంత కాదు, మీకు తెలియదండి. మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి ఎంతమంది వచ్చారు? venigandla ramu గారు గెలవాలి గుడివాడలో అంటే మనకు కావాల్సిన ఓట్లు ఆరు వేల ఒక్క వంద ఓట్లు మాత్రమే. గుడివాడ నియోజకవర్గ స్థా మన తెలుగుదేశం పార్టీ స్టార్ట్ అయిన కానించి, కంటెస్ట్ చేయడం కానించి ఈ రోజు వరకు ఏ రోజు మనకు నలభై ఒక్క శాతం కంటే తక్కువ ఓటు ఏ రోజు రాలేదండి. గుర్తుపెట్టుకోండి మీరు, నలభై ఒక్క శాతం కంటే తక్కువ ఓటు ఏ రోజు రాలేదు. మనం గెలిచినా మనం ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ నేను పరిగణలోకి తీసుకోను. అంతకుముందు ఎలక్షన్స్లో తీసుకుంటే మనకు కావాల్సింది ఆరు వేల ఒక్క వంద ఓట్లు మాత్రమే. venigandla ramu గారిని అసెంబ్లీకి పంపించడానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఓన్లీ తేడా ఆరు వేల ఒక్క వంద ఓట్లు మాత్రమే. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు పది మంది చెప్పండి, పది మంది వంద మంది చెప్పండి, ఆరు వేలు ఒక్క వంద ఓట్లు అరవై వేలు ఒక్క వంద ఓట్లు అయ్యి venigandla ramu గారిని తీసుకెళ్లి రెడ్ కార్పెట్ తో తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చునే విధంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. జై రాము, జై రాము, జై రాము.
జై జై రాము.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you అండి.